CPIML New Democracy Party Khammam division committee పరిధిలో ఉన్నటువంటి సభ్యులందరితోనే ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని, జనరల్ బాడీ సమావేశాన్ని కామేపల్లి మండలం ముచ్చర్ల గ్రామంలో జరుపుకోవడం అనేది జరిగింది. దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల నాడు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటి వెంటనే అమలు చేయాలని, 420 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే అమలు చేయాలని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్లతోని ఈరోజు రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు రైతు బంధు కానీ రుణమాఫీ కానీ వెంటనే అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇండ్లు అవసరం ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు మంజూరు చేయాలని, అదేవిధంగా రేషన్ కార్డు అవసరమైనటువంటి ప్రతి పేదవాడికి రేషన్ కార్డు మంజూరు చేయాలని తదితర డిమాండ్లతోని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ నెల 20వ తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉంది. ఈ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఖమ్మం డివిజన్ పరిధిలో ఉన్నటువంటి కామేపల్లి, కారేపల్లి, ఏనుకూరు, వైరా, తల్లాడ, కొణిజర్ల మండలం, రఘునాథపాలెం, ఖమ్మం టౌన్ పరిధిలో ఉన్నటువంటి అనేక మంది లబ్ధిదారులు వీళ్ళందరూ కూడా, బాధితులందరూ కూడా తరలాల్సినటువంటి అవసరం ఉన్నది. వందలాది మంది, వేలాది మంది ఈ కార్యక్రమానికి తరలి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని CPIML New Democracy Party Khammam division కమిటీగా మేము కోరుతా ఉన్నాం. రాబోయేటువంటి కాలంలో ఈ సమస్యల పరిష్కారం అయ్యే వరకు దశలవారీ కార్యక్రమాలని, దశలవారీ పోరాటాలని చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళు చేసినటువంటి హామీల్ని నెరవేర్చే విధంగా మేము సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఈ కార్యక్రమాన్ని, కర్తవ్యాన్ని తీసుకుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.